Vishnu Sahasranama stotram విశిష్టత తెలుసుకుంటే మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. రోజుకు కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, ఉత్తమ ఫలితాలు పొందండి. మంత్రాల గనికి మూలమంత్రం శ్రీ విష్ణు సహస్రనామం అని పురాణాలు చెబుతున్నాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలా పఠిస్తే ఫలితం మీకే స్పష్టంగా తెలుస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగుతుందని, ఆయురారోగ్యం కలుగుతాయని, అంతేకాకుండా పాపాలు తొలగిపోతాయని పురాణాల్లో ఉంది. మన నిత్య జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలు ఇందులో ఉన్నాయి. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోతాయి. కష్ట నష్టాలు ఒక్కసారిగా మీద పడి ఉక్కిరి బిక్కిరి చేస్తున్న తరుణంలో విష్ణు సహస్రనామ పారాయణం అన్నింటికీ విరుగుడులా పనిచేస్తుందని వారు సూచిస్తున్నారు. ప్రతిరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా కష్టాలు, వ్యాధులు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, శుభాలు చేకూరుతాయి. విష్ణు సహస్రనామ పఠనం చేసేవారికి పుణ్యరాశి పెరుగుతుందని, ఉత్తమ గతులు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఇంకా ఇంటి దేవత పూజతో, ఇష్ట దేవత పూజతో కూడా ఇబ్బందులు తొలగిపోతాయని వారు సూచిస్తున్నారు. అయితే విష్ణు సహస్రనామాన్ని అనునిత్యం ఏడాది పాటు పఠించడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయంటే అదృష్టం వరిస్తుంది, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి, ఆధ్యాత్మిక చింతన పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. విష్ణు సహస్రనామాన్ని పఠించే ముందు శుభ్రంగా స్నానమాచరించడం చేయాలి. ఆపై పూజ గదిలో కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి, లేకుంటే వినడమైనా చేయాలి. ఈ విష్ణు సహస్రనామం నుంచి వెలువడే శబ్దం దుష్ట ప్రభావాన్ని దూరం చేస్తుంది. అలాగే ఇంటి ముందు తులసిని పెంచడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే తులసి మొక్క ముందు నేతి దీపం వెలిగించడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందిన వారవుతారు. అభీష్ట సిద్ధికి ఈ కింద సూచించిన శ్లోకాలను నూట ఎనిమిది సార్లు జపించాలి. పిల్లల క్షేమార్థం తల్లిదండ్రులు జపం చేయవచ్చు. విద్యాభివృద్ధికి ఈ క్రింది శ్లోకం చదవండి. ఉదర రోగ నివృత్తికి ఈ శ్లోకం చదవండి. ఉత్సాహంగా ఉండడానికి ఈ శ్లోకం చదవండి. మేధో సంపత్తి పెరగడానికి ఈ శ్లోకం చదవండి. కంటి చూపు పెరగడానికి విష్ణు సహస్రనామంలోని ఈ శ్లోకం చదివితే మంచిది. కోరికలు నెరవేరడానికి ఈ క్రింది శ్లోకం పఠించండి. వివాహం జరగడానికి ఈ శ్లోకాన్ని చదివితే మంచిది. అభివృద్ధికి ఈ శ్లోకాన్ని పఠించండి. మరణ భీతి తొలగాలంటే ఈ శ్లోకాన్ని చదవాల్సిందే. కుటుంబ ధనాభివృద్ధికి విష్ణు సహస్రనామంలోని ఈ శ్లోకాన్ని చదివితే మంచిది. జ్ఞానాభివృద్ధికి ఈ శ్లోకాన్ని పఠించడం మంచిది. క్షేమాభివృద్ధికి ఈ శ్లోకాన్ని చదవండి. నిరంతర దైవ చింతనకు ఈ శ్లోకాన్ని పఠించండి.